హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకైతే రైతు బంధు డబ్బులు అయితే ఈరోజు అయితే చాలా మందికి అయితే జమ అవడం అయితే జరిగింది. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి ఎన్ని ఎకరాల రైతులకి రైతు బంధు డబ్బులు అనేది జమ అయ్యాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే మనకి ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఇన్ని రోజులు అయితే వేయడం అయితే జరిగింది. కానీ ఈ రోజు నుంచి అయితే మనకి 2.5 ఎకరాల రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. చాలామంది రైతులకైతే ఈ రోజు మెసేజ్లు కూడా వచ్చాయి, వాళ్ళకి రైతు బంధు డబ్బులు పడుతున్నట్లు మన కింద కామెంట్లో అయితే తెలియజేశారు చాలామంది సబ్స్క్రైబర్లు ఈ రోజు రైతు బంధు డబ్బులు వచ్చాయని. ఒకవేళ మీకు గనక ఇంకా 2 ఎకరాల భూమి లోపల ఉండి 2 ఎకరాల లోపల ఉండి ఇంకా మీకు రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లు తెలియజేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఈరోజు వ్యవసాయ అధికారులు కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతు బంధు నిధులు అయితే రిలీజు 2 ఎకరాలున్న రైతులకైతే మనకైతే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. 1-2 రోజులలో మిగిలిన వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఎందుకంటే మనకు ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే నిధులు సమకూర్చుకోవడం జరిగింది. అందుకని ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మనకైతే 4వ తారీఖు లోపే మనకైతే జీతాలు కూడా వాళ్ళకైతే ఇచ్చారు కదా. సో అలాగే వాళ్ళతో పాటు మనకి ఈరోజు రైతు బంధు డబ్బులు కూడా రిలీజ్ అయితే చేశారు. ఇక్కడ చూసుకుంటే వ్యవసాయ శాఖ ఆఫీసర్లు, మనకు అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితే మనకైతే రైతు బంధు డబ్బులు రిలీజ్ చేసినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు ప్రభుత్వం అయితే ఈసారి చాలా తొందరగా రైతు బంధు డబ్బులు కూడా ఖాతాలలో అయితే ప్రతి ఒక్క రైతులకి వాళ్ళకి వేయాలని అయితే ఆలోచిస్తుంది. ఇక్కడ చూసుకుంటే 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకవేళ మీకు కనుక ఇంకా రైతు బంధు డబ్బులు 2 ఎకరాల భూమి లోపల ఉండి మీకు రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇంకా 2-3 రోజులలో ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు, వ్యవసాయ శాఖ ఆఫీసర్లు అయితే వెల్లడించారు. ఇలా ఇది చూసుకుంటే మనకి 20 లక్షల మంది రైతులు అయితే ఉండడం అయితే జరిగింది, 2 ఎకరాలు ఉన్న రైతులు. సో వీళ్ళందరికీ రైతు బంధు డబ్బులు అయిపోయిన తర్వాత మిగిలిన రైతులకు కూడా మనకైతే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే పడ్డాయి నిన్నటి వరకు. ఈ రోజు నుంచి అయితే 2 ఎకరాలు ఉన్న రైతులకు పడుతున్నాయి. సో వీళ్ళ 20 లక్షల మంది ఉన్నారు కదా, వీళ్ళ డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలలో పడిన తర్వాత మనకి మిగిలిన రైతులకు కూడా ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే వేస్తారు. సో వాళ్ళకు కూడా డబ్బులు పడ్డప్పుడు అయితే మనం మన ఛానల్ అయితే వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.